ఇటు చూడాలి అందరూ, ఒకసారి ఇటు చూడండి. అటు ఇటు చూడు. కొంచెం కొంచెం వెనక జరుగు, మళ్ళీ ఒక్కసారి వెనక జరుగు.
మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఏ మహేంద్రన్న గారి ఆధ్వర్యంలో జెండా పండుగ జరుపుకుంటూ మొదటగా శాంతినగర్లో రెండవ వార్డులో జెండా ఎగరడం జరిగింది. అటు పద్నాలుగో వార్డులో, ఆ తర్వాత పదమూడు మరియు ఇరవై ఏడు, అక్కడి నుండి నేరుగా అంబేద్కర్ నగర్ పదిహేనవ వార్డులో జెండాను ఎగురవేసి జెండా పండుగ జరుపుకోవడం జరిగింది. ఇది అన్నగారి చొరవతో సిరిసిల్ల పట్టణం మొత్తం ప్రతి వార్డులో జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వార వారము జెండా పండుగలు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాను.
సిరిసిల్ల పట్టణంలో జెండా పండుగ సందర్భంగా మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మరి జెండా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం మరి ప్రతి వార్డులో కూడా జెండా పండుగ జరుపుకోవడానికి అందరం కూడా సమాయత్తమై మరి అన్నగారికి చెప్పడం జరిగింది. ఈరోజు ఐదు వార్డులలో జెండా ఎగురేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వార్డులలో కూడా అందరూ కూడా సమత్తమై మరి మీ మమ్మల్ని పిలిచినట్టంటే మేము అందరం కూడా వస్తాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా జెండా గద్దె లేని వాళ్ళు గద్దె కట్టుకొని జెండా కోసం తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రతి వార్డులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ ఉన్నటువంటి బాధ్యులు ఎవరైనా కానీ అక్కడ జెండా పండుగ గురించి మీరు చేయవలసినటువంటి అవసరం పనులు ఏవైతున్నాయో అవి చేసుకోవాల్సిందిగా అందరికీ వాడకట్టు ఇన్ఛార్జీలకు, వాడకట్టు ఉన్నటువంటి కౌన్సిలర్లకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మాజీ కౌన్సిలర్ శ్రీదేవి గారి ఆధ్వర్యంలో వారి వార్డులో, అలాగే మంగళ లక్ష్మీనరసయ్య గారి ఆధ్వర్యంలో వారి వార్డులో, శ్రీకాంత్ శ్రీమతి శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యం
శైలజ.
శైలు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా
ఇరవై ఏడు లలిత.
లలిత,
లలితా శక్పదని ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా విజయ ఆకునూరి విజయ బాలాజీ గారి విజయ నిర్మల బాలాజీ గారి ఆధ్వర్యంలో ఐదు వార్డులలో కాంగ్రెస్ పార్టీని సిరిసిల్ల పట్టణంలో బలోపేతం బలోపేతం చేయాలన్న ఉద్దేశం కొద్దీ, అదే మాదిరిగా ఈరోజు కేవలం ఆరంభం మాత్రమే.
విజయ.
ఇవాళ ఐదు వార్డులలో జెండా పండుగ నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ నుండి ప్రతి వారం నాలుగు ఐదు వార్డులలో ఇంచుమించు రెండు నుంచి ఐదు వార్డుల మధ్యలో ప్రతి వార్డులో కూడా ముప్పై తొమ్మిది వార్డులలో జెండా పండుగ నిర్వహించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని పట్టణంలో పునర్వైభవం తీసుకురావడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కృతనిశ్చయంతో సిరిసిల్ల పట్టణంలో నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఏదైతే గత సంవత్సరం అంటే డిసెంబర్లో జరిగిన రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు నమ్మకంతో పట్టం కట్టినరు. అదే నమ్మకాన్ని తల్లి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను కానివ్వండి, అదే మాదిరిగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన రైతు రుణమాఫీ నిర్ణయాన్ని కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తూచా తప్పకుండా అమలు చేస్తూ ఇవాళ ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే, దాంతోపాటు ఇవాళ మహిళలకు పది లక్షల వడ్డీ లేని రుణాన్ని, రెండు వందల రూపాయల గృహ రెండు వందల యూనిట్ల కరెంటును గృహజ్యోతి పథకం కింద, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోగ్యశ్రీని కూడా పది లక్షలకు పెంచుతూ ప్రజలకు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో ఏ ప్రభుత్వం కూడా చేయని సాహసాన్ని ఇవాళ రాహుల్ గాంధీ గారి మాటను నిలబెట్టడం కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇవాళ రైతు రుణమాఫీని లక్ష రూపాయల నుంచి ముందుగా మొన్నటి వరకు మన చివరి వరకు మన పోయిన మంత్ చివరి వరకు చేయడం జరిగింది. ఇవాళ లక్ష యాభై వేల వరకు కూడా చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల రెండు లక్షల రుణ రుణమాఫీని కూడా చేసి ప్రజల యొక్క, ముఖ్యంగా రైతన్న యొక్క మనసును చూరగొని ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్న దానికి నిదర్శనం ఇది. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసినప్పటికి కూడా ప్రజలకు మేము మాట ఇచ్చాం కాబట్టి ఆ మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి ఇలా ప్రజా ఒక ప్రజాపాలన తీసుకొస్తూ ప్రజల వద్దకే పాలన చేసి తీసుకొస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తుంది. ఇవాళ గత ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో ప్రజలు ఇవాళ మాట్లాడాలంటే భయపడ్డారు, పోలీస్ స్టేషన్లకు పోయి కంప్లైంట్లు ఇవ్వాలంటే భయపడ్డారు, ప్రజానాయకుడు కూడా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో లేదు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన గత ఏ నెలలో ఇలా ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా ఇలా పోలీస్ స్టేషన్లకు ఇచ్చి కంప్లైంట్లు ఇస్తుండ్రు. ఇలా సెక్రటరియట్ యొక్క మెట్లెక్కుతుండ్రు. ప్రజాప్రతినిధి దగ్గరికి చక్కగా వెళ్ళి వారి యొక్క ప్రాబ్లంను చెప్పుకొని సాల్వ్ చేసే దిశ కూడా వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అసెంబ్లీలో కూడా గత పది సంవత్సరాల్లో ప్రతిపక్షాలకు నోరిప్పడానికి అవకాశం లేకుండే ఇలా నియమ నియమ నిబంధనల పేరిట ఎవరిని కూడా ఇవాళ ఆ యొక్క పోడియంలో కానీ ఎక్కడికి కానీ పో వెల్లో కానీ పోకుండా చేసిండు ఇవాళ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతిపక్షాలు కూడా మాట్లాడే స్వేచ్ఛనిస్తూ ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పింది. అలా ఒక్కొక్క హామీని నెలకొల్పుతుంటే ఇలా గత పది సంవత్సరాల వరకు ప్రభుత్వాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ యొక్క పీఠాలు కదులుతుంటే ఇవాళ మా మోసాలు ఎక్కడ బయటపడతామని చెప్పి ఇలా కేవలం ఇవాళ ఒక వారి ఉనికిని చాటుకునే విధంగా సభను ఏ విధంగా నడవకుండా చూసినారో మీరు అందరు కూడా ఇవాళ మీరందరూ కూడా గమనించండి. ఇవాళ ఎన్ని ఎప్పటికి ఎన్ని అడ్డంకులు చెప్పినప్పటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ హామీలు అయితే ఇచ్చిండ్రో, కాంగ్రెస్ పార్టీ ఏ హామీని అయితే ఇచ్చిందో, నిరుద్యోగులకు మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పిండ్రో ఆ జాబ్ క్యాలెండర్ని కూడా ఒక అసెంబ్లీలో మా డిప్యూటీ స్పీకర్ మల్లు భట్టి విక్రమార్క గారు ఇలా వెల్లడించడం జరిగింది. అలా ఏ సంవత్సరం ఏ నెలలో ఏ ఎగ్జామ్ ఉంటుంది ప్రజలకు ఇక పాత సంవత్సరం పాత గత ప్రభుత్వం ఉండే ఇగొస్తుంది నోటిఫికేషన్, అగొస్తుంది నోటిఫికేషన్, నోటిఫికేషన్లో అక్రమాలే, అప్లికేషన్ ఫిల్లింగ్ చేయడంలో అక్రమాలే. ఇలా డేట్లు ఇస్తే ఎప్పటికి కూడా వాయిదాలు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో, ఎప్పుడు పరీక్ష నిర్వహించబడుతుందో, ఎప్పుడు దాని రిజల్ట్ వస్తుందో, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయో కూడా చెప్పలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో ఉండే. కానీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది. మళ్ళీ వాళ్ళ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది, పదమూడు వేల పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అదే మాదిరిగా వచ్చే సంవత్సరం వరకు కూడా జాబ్ క్యాలెండర్ను ప్రకటించి అందులో ఉద్యోగాలు భర్తీ భర్తీ చేయడానికి కూడా పర్టికులర్ నెలలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా టీచర్ పోస్టులకు పలానా నెలలో, గ్రూప్ వన్ పలానా నెలలో, గ్రూప్ ఫోర్ పలానా నెలలో అని చెప్పుకుంటూ వచ్చి ఆ యొక్క క్యాలెండర్ ప్రకారం ఏదైతే యూపీఎస్సీ యూపీఎస్సీ పరీక్షలు నిర్వహిస్తుందో అదే మాదిరిగా ఇలా టీఎస్పీఎస్సీ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు నిర్వహించి ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. అంతేగాక ఇలా నైపుణ్యాన్ని అభివృద్ధి చేయించాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీ పేరిట ఇవాళ ఇబ్రహీంపట్నంలో స్కిల్ యూనివర్సిటీ కూడా నెలకొల్పి వారికి పారితోషికంతో పారితోషికంతో పాటు విద్యను నేర్పే విధంగా, ఎంప్లాయ్మెంట్ వచ్చే వాదే విధంగా అనేకమైన కంపెనీలతో ఇవాళ ఒప్పందాలు కూర్చుకొని ముందుకు పోతున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడేది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే దళిత బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, నిరుద్యోగులకు అందరికి కూడా అండగా ఉండే పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మేము అండగా నిలబడతాం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తూ ముందుకు రావడానికి అన్ని వర్గాల వారు ఇలా ముందుకు వస్తున్న తరుణంలోనే ఇలా సిరిసిల్ల పట్టణంలో ఈరోజు ఈ ఐదు వార్డులలో జెండా పండుగ నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసి సిరిసిల్ల మున్సిపాలిటీ పైన కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.